Hello guys, so ఇవాళ అయితే మేము మా ఊరి దగ్గర ఉన్న కొండ మీదకి ట్రెక్కింగ్కి వచ్చామండి, మార్నింగ్ వాక్ లాగా. సో ఈ వీళ్ళే అండి మన పిల్ల బ్యాచ్ అయితే ఉన్నారు నాతో పాటు, ముగ్గురు మనగాళ్ళు అనమాట వీళ్ళు. సో యా, సో వాళ్ళైతే ఆల్రెడీ చాలా ఎగ్జైటెడ్గా ముందే వెళ్ళారు. అక్కడ చిన్న టెంపుల్ ఉంటే అక్కడ వెళ్ళి చూస్తున్నారు. ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
పోస్ట్ చేస్తా వీడియోలో.
శివుడు, నందీశ్వరుడు చాలా బాగా ఉంది, మంచి ప్లేస్లో.
అక్కడ శివుడు కనపడు.
సో చాలా ప్లెజెంట్గా అనిపించింది నాకైతే ఇక్కడ ఉంటే. మంచి సీనరీస్ మధ్యలో గుడి అంటే ఆబ్వియస్గా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మనం జస్ట్ అలా
నీకోసమే పోస్ట్ చేస్తాను. నా కోసం కాదు, ఈడ కూడా సైడ్ కడుతున్నారు.
మనం ముగ్గురు మనగలు దేవుడికి బ్లెస్ చేసే విష్ చేసుకుని ఇంకా యాక్చువల్ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు.
మొత్తం కట్టిన తర్వాత గుళ్ళాగే చేస్తాను.
ఓకే, ఇక్కడ నుంచి చూడొచ్చు. యా, అది లాంగ్ షా మన సీనరీస్ చాలా గ్రీన్గా ఉంది సరౌండింగ్ మొత్తం కూడా. అక్కడ చెరువు ఉంది. సో చెరువు అయితే ప్రస్తుతానికి వాటర్ అయితే తక్కువ ఉన్నట్టున్నాయి, సమ్మర్ కదా. అది రోడ్ మీద వెహికల్స్ వెళ్తున్నాయి అక్కడ.
గోడ
లాంగ్ వీడియో పెడతారా, షార్ట్ కాదు.
పాజ్ చేయి, మళ్ళీ కొండపైకి ఎక్కడ మళ్ళీ పైకి ఎక్కు చెప్పు.
నిలబడండి ఫోటో అందరూ. శివుడు అంటే ఊరికి దూరం, ఊరు అవతల ఉంటాడు. సో మంచి ప్లేస్ అండ్ ఆల్సో ప్లెజెంట్ ప్లేస్లో శివుడి గుడి అయితే జరుగుతుంది కన్స్ట్రక్షన్ ఇక్కడ.
ఇక్కడ నిలబడాలి సైడ్.
పూర్తయ్యాక చూద్దాం ఇంకా మంచి వీడియో.
మొత్తం వీడియో రికార్డ్ అవుతుంది.
ఓకే, నా
ఇప్పుడు బాగా శివుడి దగ్గర లాగకూడదు వర్షం అలాగా.
సో అదే అండి మా ఊరు. చాలా ఇక్కడ నుంచి లాంగ్ జూమ్లో చూసి చూపిస్తున్నాను కదా, అదే మా ఊరు. చెట్ల మధ్యలో చిన్న చిన్నగా కనిపిస్తుంది కదా.
ఇక్కడ లోకంలోనే చాతపడలనే
సో అదే అండి మా ఊరు. దగ్గరే, ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ కూడా ఉండదు.
ఇటు చెప్పి ఇప్పుడు కొండపైకి వెళ్తున్నాం అని చెప్పిన.
చిన్నప్పటి నుంచి కొండ మీద మాకు చాలా ఫ్యాంటసీ స్టోరీస్ అయితే చెప్పేవాళ్ళు మా పెద్దవాళ్ళు.
ఇప్పుడైతే మనం కొండపైకి వెళ్తున్నాం, రండి.
సో యాక్చువల్ ట్రెక్కింగ్ మనం ముగ్గురు మనగలు స్టార్ట్ చేస్తున్నారు. Okay, let's start. Okay, చాలా ఎక్సైటింగ్గా ఎనర్జెటిక్గా వెళ్తున్నారు. చూద్దాం ఎంతవరకు ఎనర్జీ క్యారీ చేస్తారు వీళ్ళు.
ఓకే, అంత ఈజీ కాదండి, చెప్పులు చాలా జారుతుంది ఇక్కడ. రాళ్ళు ఉండడం వల్ల బాగా జారుతుంది, చాలా కేర్ఫుల్గా అయితే వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి చూడండి ఎంత హైట్ ఉందో, అక్కడ జెండా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు మేము వెళ్ళాలనుకుంటున్నాం. చూద్దాం మా ముగ్గురు మనగాళ్ళు ఎంతవరకు వెళ్ళగలరు. ఓకే, సో మొదటి అడుగు అయితే స్టార్ట్ చేశారు.
యో కొండెక్కిపోతాను ఈరోజు.
Let's hope for the best. Okay, అప్పుడప్పుడు ఇలా అడ్వెంచరస్ జర్నీస్, అడ్వెంచరస్ రైడ్స్ కూడా చేయాలి. సో అందుకని మన కార్ అక్కడ పార్క్ చేసాము, అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఓకే, ముగ్గురు మనగాళ్ళు బాగానే వెళ్తున్నారు ప్రస్తుతానికైతే. ఇక్కడ నుంచి సీనరీస్ ఇంకా బాగా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయండి. చుట్టూ కొండలు, ఈ పెద్ద పెద్ద కరెంట్ పోల్స్ చూడండి, చాలా అందంగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కూడా పండిస్తున్నారండి, అది మనకు కనిపించేది డ్రాగన్ ఫ్రూట్ తోట ఇక్కడ. మార్నింగ్ టైంలో ఇలాంటి సీనరీస్ చూస్తే మంచిగా మనసుకి చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది.
వస్తుందిరా.
ఆ?
అక్కడ గుడి కింద
అది చూడు మా గుడి పైన 2025 అని రాస్తుంది.
రాద్దాం మనం పోయి. నువ్వు ఇడిని దోకవా? రే వద్దురా చరణ్, నేను రానురా. మీరు కూర్చొని ఫోటో తీరా బాగుంది.
చాలా హైట్కి అయితే వచ్చేసాము మోస్ట్లీ. ఇంకా హాఫ్ కంటే కొంచెం తక్కువ ఉంటుంది.
చరణ్.
ఆల్మోస్ట్ పైకి వచ్చేసాం, 75% అయితే ఎక్కాము. మా ముగ్గురు మనగల్లో ఒక మనగాడు అయితే కొంచెం రిలాక్స్ అయిపోయాడు.
అంతే సూపర్ రా.
కానీ వచ్చేటప్పుడేమో ఇది పడిపోద్ది.
ఒకటే డిఫరెన్స్, అది పాడుతుంది, ఎక్కేప్పుడు పాడదు, దిగేప్పుడు పాడుతుంది.
అక్కడ ఒక ఫోటో ఉంటుంది చూడు, డాడీది నాది.
సో మన ట్రెక్కింగ్ అయితే ఒక క్రిటికల్ పాయింట్కి అయితే వచ్చామండి. ఇక్కడ వరకు ఎక్కింది ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి ఎక్కేదే ఒక ఎత్తు అనమాట. ఇక్కడ నుంచి పైకి అంత ఈజీ కదా ఎక్కడం. చూసారు కదా, అక్కడ ఒక సన్న మార్క్, సన్న హోల్ ఉంది కదా, ఆ హోల్లోంచి పైకి వెళ్ళాలన్నమాట.
మాయా 29 ఇచ్చి ఇంకా చాలా మంది
అక్కడ ఒక స్లైడింగ్ బండలాగా ఉంటుంది, దాని మీద నుంచి ఇక్కడ కొంచెం వెళ్తే పైకి వెళ్ళేదానికి వే ఉంది.
29.
చూద్దాం మన వాళ్ళు ఈ అడ్వెంచర్ని తీసుకుంటారో లేదో వెనక్కి వచ్చేస్తారో.
ఇదేం చెట్టు అసలుకి మాయ? ఇదేం చెట్టు మామయ్య? ఇదేం చెట్టు?
అదిగోండి, ఆ హోల్లోంచి పైకి వెళ్ళాలన్నమాట.
రావి చెట్టు, రావి చెట్టు.
మొత్తానికి మన వర్షిత్ అయితే బాగా బాగా ట్రై చేస్తున్నాడు ఎలాగైనా పైకి ఎక్కాలని. సో మన మిగతా ఇద్దరు అయితే రిలాక్స్ అయిపోయారు. ఫైనల్గా మన వర్షిత్ ఒక్కడే జయించాడు, దాన్ని ఎక్కి పైకి ఎక్కాడు సక్సెస్ఫుల్గా. సో ఇదండి మన ఇవాళ ట్రెక్కింగ్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.